హార్బర్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి కనీసం ఒక నలుగురు ఐదుగురు ప్రజలు చనిపోవడము, తర్వాత ఒక 20-25 బోట్లు ఫుల్గా నష్టం. అంటే నష్టం అంటే రెండు ముక్కలు అయిపోయి ఒక ఓనర్కి వచ్చి అప్పులు పప్పులు చేసుకొని, మా ఫిషర్మెన్ గురించి మీకు తెలియదు ఏం లేదండి, అప్పులు పప్పులు చేసుకొని ఇలాగే వడ్డీలకి అప్పు చేసుకొని
అంటే ఇక్కడ మీకు అది మనకు కనపడుతున్నట్టయితే ఇక్కడ మీకు వాల్ అనేది ఇప్పుడు ఈ వాల్ అనేది నిర్మించారు కదా, మరి ఎందుకని ఇప్పుడు ఇంకా మీకు ప్రమాదాలు గురవుతున్నాయి నిత్యం బోట్లు ఇవన్నీ?
సార్ ఈ వాళ్ళు షార్ట్గా కట్టారు సార్. కేవలం మా భాషలో చెప్పాలంటే చిన్నగా కట్టారు సార్. చిన్నగా కట్టడం వల్ల ఈ కుడి చేయి వైపు ఉన్న వాళ్ళు పెద్దదండి. అది చిన్నది అవడం వల్ల పాటు పోటు ఉంటుంది సార్. అదే నీరు లాగడం, నీరు లాగడం, నీరు ఎక్కడం అంటారు సార్. నీరు లాగేటప్పుడు ఏముందంటే అక్కడ కాలంలో ఉన్న ఇసుక తీసుకొచ్చి ఈ మూల వేసేస్తుంది సార్.
మళ్ళీ దెబ్బేసేస్తుంది.
ఈ మూల వేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ మూల వేయడం వల్ల దెబ్బ పోసేసి బోట్లు వచ్చేటప్పుడు గాలి లేకపోయినా సార్ ఒక కెరటాలు పెద్దగా అయిపోయి ఆల్ అంటే తెలుగులో ఏమంటారంటే మా వాళ్ళు భాషలో ఏమంటారంటే ఆల్ జారడం అంటారు. ఆల్ జారేటప్పుడు స్టీరింగ్ పట్టుకుంటే కంట్రోల్ అవ్వదు సార్. ఆ రైలు మీద వెళ్ళిపోద్ది, ఈ రైలు మీద వచ్చేస్తుంది, లేకపోతే పల్టీ అయిపోతుంది సార్. పల్టీ అయిపోయిన తర్వాత బోటు ఇంతకుముందు ఏముందంటే లోపలికి వెళ్ళిపోయి సార్.
బోట్లు
గొట్టు కట్టక ముందంటే లోపలికి వెళ్ళిపోయి మేము రెండు బోట్లు సాయం చేసుకొని తిరగేసుకొని వాటర్ తోడుకొని మళ్ళీ సురక్షితంగా వచ్చేసేవాళ్ళం సార్. ఇప్పుడు ఏముందంటే బోటు తిరగబడిందంటే ఒక మనిషి చనిపోవడం, ఇద్దరు చనిపోవడమా, తర్వాత మొత్తానికి బోటు మాత్రం దురుస్తం అయిపోయి ఎందుకు ఒక్క రూపాయి కూడా పనిచేశారు. 25 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు వ్యాపారాలు సార్. అలాగే 20 మంది 10 మంది పట్టకూడదు సార్. అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు సార్ ఎంతమంది చనిపోతారో ప్రాణం ఆ గుండెల్లో పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
ఎందుకని మరి ఇప్పుడు నిత్యం ఇట్లా పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి అంటున్నారు, ఈ ఫిషింగ్ హార్బర్ కూడా ఈ ఉపయోగం అయితే లేదంటున్నారు. మరి దీన్ని ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు ఎన్డీఏ నూతన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడింది, మరి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకోలేదా మీరు?
తీసుకెళ్ళి సార్. ఇప్పుడే కదా ఒక నెల క్రితం సార్ గెలడం, కూటమి ప్రభుత్వం గెలడం, మేము ఎంతగానో ఆసక్తితో కలిగి ఉద్యోగాలు చేయించుకున్నాం సార్.
ఇప్పుడు ఇంకా వచ్చాడు
గత రెండు రోజుల క్రితం pawankalyan గారు ఉప్పాడ రావడం జరిగింది సార్. ఉప్పాడ వచ్చి అన్నీ పరిశీలించారు సార్. అంటే జనం మేము ప్రేమతో పడిపోవడం వల్ల ఆయన మాట్లాడడానికి ఆ టైం చాలేదు సార్. ఎందుకంటే మీకు తెలియదే ఉంది సార్, ఇక్కడ ఇప్పుడు స్టార్ హీరో, అలాగనే ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు CM, home minister, CM తర్వాత ఇప్పుడు జనం తెలిసిందే ఉంది సార్. ఇప్పుడు మా విలేజ్లో ఒక సీఎం వచ్చాడంటే చాలా ఆనందపడతారు సార్. అది pawankalyan గారు. ఇప్పుడు దీన్ని ప్రభుత్వానికి తీసుకెళ్ళని కారణం ఏంటంటే సార్, ఇది ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం హార్బర్ ఇచ్చిందని చాలా ఆనందపడ్డాం సార్, చాలా ఆనందపడ్డాం.
సంతోషపడ్డాం.
అయ్యో హార్బర్ వచ్చిందే, మనం అందరూ హార్బర్లో ఏ ఏ గంజి కూడా కాసుకో బతకగలం, ఇలాగెళ్ళి 100 రూపాయలు తెచ్చుకుంటే నష్టం ఉండదని ఆశపడి చాలా ఆనందపడ్డాం సార్. కానీ నష్టాలు నష్టాలు నష్టాలు. ఈ 3 సంవత్సరాల్లో ఎంత నష్టం అన్నది భగవంతుడికి తెలియాలి. అంటే మీ తెలుగు పర్సన్ సార్, తెలుగు పర్సన్ ఏ ప్రభుత్వంలో పోయిన గత ప్రభుత్వంలో తీసుకోలేదు సార్.
మాకు తెలియపరిచామండి అది.
కానీ ఎక్కడా సముద్రంలో కాలిపోయిన బోటుకు డబ్బులు వచ్చాయి. కానీ ఇక్కడండి కారే చిన్నబ్బాయి గారి బోటు అండి, పాపం ఆయన ఇద్దరు కొడుకులండి, 25 లక్షల రూపాయలు బోటు మొత్తానికి ధ్వంసం అయిపోయింది సార్.
చాలా బోట్లు పడిపోయి
ధ్వంసం అయిపోయినా సరే ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు సార్, పోయిన ప్రభుత్వం పట్టించుకోలేదు సార్. ఈ ప్రభుత్వం గ్యారంటీగా పట్టించుకుంటాం సార్. ఇంకా దానికి ముందు ఇంకో 2 బోట్లు, అంటే పేర్లు నాకు గుర్తులేదు సార్, ఒకటి మొత్తం మీద 4 బోట్లు ధ్వంసం అయిపోయి అధికారుల దగ్గర పెట్టడం జరిగింది.
తెలియ బోట్లు పోయి.
ఇది మాత్రం pawankalyan దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.